హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఈరోజు అయితే చాలా చాలా బ్యాడ్ అని చెప్పొచ్చు. సో ఏదైనా సరే పాజిటివ్గా చేసుకోవాలి. సో ఇది కొంచెం నేను వాయిస్ ఇచ్చానండి, మీకు వినిపిస్తుంది అనుకుంటున్నాను. సో అంటే ఈరోజు ఇంకా చూపించడమే దీంతో చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఇంట్రో అది ఏమి ఇవ్వలేదు, దీంతోనే స్టార్ట్ చేశాను. ఇది జరిగి ఈ రోజుకైతే 1 వీక్ అయింది. సో 1 వీక్ తర్వాత పెడుతున్నాను అనమాట. సో అంటే ఇటువంటి గ్లాసు సేఫ్ కాదో నాకు కూడా తెలియదు. సో కానీ ఏమో నాకు తెలియదు కానీ సో క్వాలిటీని బట్టి ఉండొచ్చు మేబీ. సో కాకపోతే ఇది నాకు అంత బెస్ట్ అనిపించలేదు. జస్ట్ నేను ఏమి దీన్ని ఎక్కువ కుక్, సో క్వాలిటీని బట్టి కూడా ఉండొచ్చు. సో నేను ఎక్కువ కుక్ చేసింది కూడా ఏం లేదు. సో ఎందుకంటే 1 వీక్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికే తిరిగాను. సో ఎక్కువ కుక్ చేసింది కూడా లేదు ఈ మధ్య. అందుకే షార్ట్ వీడియోస్ కూడా కుకింగ్స్ పెద్ద ఏమీ పెట్టట్లేదు. అమ్మ వాళ్ళ ఇంటికి తిరగడం అదే సరే, 1 వీక్ 10 డేస్ అక్కడికే తిరగడం అయిపోయింది. అయినా పెద్ద యూజ్ చేసింది కూడా ఏమీ లేదు. సో ఎక్కువ యూజ్ చేసిందే అంత పోలేదు, అంటే క్వాలిటీని పెట్టి ఉండొచ్చు. అక్కడికి నేను అసలు యాక్చువల్గా స్టీలే తీసుకుందాం అనుకున్నాను. బట్ ఈ రోజులో ఎవరు వాడుతున్నారని మా వారు ఫోర్స్ చేస్తే ఇది తీసుకోవాల్సి వచ్చింది. సో అది నేను వాడి వాడి బోర్ కొట్టే నాకు గ్లాస్ మీద అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. సో ఇవి స్టాండ్స్ ఏమంటే కొంచెం కిందకున్న హీట్ అనేది గ్లాస్కి తగులుతుంది అనమాట. సో ఇంకా అందుకోసం అమ్మ వాళ్ళది సేమ్ నేను కొనుక్కున్నాను అనేసి same company, same brand, same size తీసుకుంది. సో అది స్టాండ్స్ అయితే పెద్దగా కొంచెం హైట్ వచ్చాయన్నమాట. దానివల్ల ఏంటంటే సో హీట్ అనేది గ్లాస్కి తగలట్లేదు. ఇంకా ఈరోజు ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళవలసిన పని ఉంది. సో వెనస్డే రోజున అనమాట. ఇది నాకు జరిగింది అయితే ట్యూస్డే రోజున, అంటే మంగళవారం రోజు ఈవినింగ్. సో బ్రేక్ అయిందనమాట గ్లాసు. సో ఆ రోజు నైట్ అయితే చాలా అప్సెట్ అయ్యాను అనమాట ఆ రోజు. సో చాలా ఫీల్ అయ్యాను. బట్ అంటే ఒక్కొక్కసారి మనకి సో మైండ్ బరస్ట్ అవి, సో మనకి టంగ్ అనేది లూజ్ అవుతుంది. ఆ టైంలో కోపం, చిరాకు, తిట్లు వస్తాయి. కానీ సో తర్వాత తెలుస్తుంది అనమాట మనకి ఏది జరిగినా positive, positive, positive. So negative so బ్రెయిన్లోంచి తీసేస్తే అది పాజిటివ్గానే ఉంటుంది. సో జరిగింది ఏదో అయిపోయింది. సో దీనికి గ్యారంటీ కార్డ్ అయితే నేను ఎక్కడ పడేసానో కనిపించలేదు అనమాట. అన్నీ ఉన్నాయి, సో అదొక్కటి కనిపించలేదు. సో అయినా స్టవ్కి రిపేర్కి గ్యారంటీ ఇస్తారట. సో గ్లాస్కి అయితే రిపేర్ గ్యారంటీ ఉండదట. సో అది దొరికినా సరే వేస్ట్ అనమాట. గ్లాస్ అయితే ఇంకా నాకు ఫిక్స్ అయిపోయాను. సో ఇంకా అది వేస్ట్ అనేసి నేను ఒక 4-5 డేస్ అయితే ఆ స్టవ్ను అలానే ఉంచేసాను. సో ఈ చిన్న బండ మీదే వంట చేశాను అనమాట. సో ఆ వంట చేయడం కూడా ఒక కర్రీ రైస్ చేయడానికి నాకు అసలు విసుగు వచ్చేసేది అనమాట. చెయ్యి మొత్తం కాలిపోయింది. సో తూలిపోయి అలా కూర్చుని చేసేటప్పుడు మనకి నించుని చేసేది కొంచెం అది మన ఒంటి మీద పడకుండా ఉంటుంది. సో ఇలా మనం కూర్చుని చేసేది ఎలా అయినా పడుతుంది అనమాట. సో ఇంకేది జరిగినా ఇంకా మనం టైం బ్యాడ్గా ఉన్నప్పుడు ఇంకా అది ఏది పట్టుకున్నా సరే అది చాక్ అయి తగిలి మనకు గుచ్చుకుంటుంది అనమాట. సో ఇంకా మనం ఏం చేయలేం. ఈ బ్లౌజ్ పీసులు అయితే అమ్మ బ్లౌజులు లైనింగ్స్ అనేసి తీసుకురమ్మ, సారీ కాదు, పూజలోకి అనేసి తీసుకురమ్మంది, తీసుకెళ్ళాను. కానీ అక్కడైతే ఇవి అమ్మకి నచ్చలేదు. ఓన్లీ బ్లౌజులు కుట్టడానికి అయితే పెట్టుకుంది. తర్వాత వేరే బ్లౌజులు తీసుకుని వాళ్ళకైతే ఇచ్చిందనమాట. పూజ పెట్టించుకుంది కదా, దానికోసం వేరే బ్లౌజులు అయితే తెప్పించుకుంది మళ్ళీను ఒక 15 అయితేను. సో ఇవి పట్టుకెళ్ళి బ్లౌజులకి యూజ్ చేసేస్తానని చెప్పింది. ఇది నెక్స్ట్ 4 డేస్ అనుకుంటా, ఇది సాటర్డే రోజున. ఈ లోపు మధ్యలో అయితే నేను సరిగా ఏం తీయలేదనుకుంటా. నాకు పీరియడ్స్ రావడం, స్టమక్ పెయిన్, హెల్త్ బాగోకపోవడం వల్ల. సో సాటర్డే రోజు ఈవినింగ్ అంటే నేను సో చాలా అంటే ఈ కిచెన్లో వంట స్టార్ట్ చేసిన నుంచి నేను టైల్స్ అనేది క్లీన్ చేయలేదనమాట. నేను అప్పుడప్పుడు బాగా మోటివేట్ అయిపోతానండి ఎలాంటివి చూసినప్పుడు అంటే. సో ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో వాళ్ళు క్లీనింగ్ చేసేవి చైనా వాళ్ళు, కొరియన్ వాళ్ళు నాకు తెలీదు, వాళ్ళు ఎవరో నాకు తెలీదు. వాళ్ళు భలే పెడతారండి అసలు టైల్స్ని సర్ఫ్ వేసి గీకేసినట్టు, సో వాష్రూమ్ నీట్గా క్లీన్ చేసినట్టు, కిచెన్ నీట్గా బ్రష్ పెట్టి గీకేసినట్టు భలే నీట్గా క్లీన్ చేస్తారు. సో అలాంటివి బాగా చూసినప్పుడు ఏంటంటే నేను బాగా మోటివేట్ అయిపోయి నేను కూడా అలా గీకేయాలి, అలా క్లీన్ చేసేయాలని వెంటనే మోటివేట్ అయిపోతాను అనమాట. సో క్లీనింగ్ ప్రాసెస్కి అయితే డెఫినెట్గా వీడియోలు చూస్తే మనం చాలా మోటివేట్ అయిపోతాం, నీట్గా ఉంచుకుంటాం అనమాట. సో మనం నీట్గానే ఉంచుకుంటామండి. ఈ సమ్మర్కి ఏంటంటే బద్ధకం వస్తుంది అనమాట క్లీన్ చేయడానికి. సో నేను ఆఫ్టర్నూన్ లంచ్ అయ్యాక క్లీన్ చేయట్లేదు, నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాతే అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. మార్నింగ్కి నీట్గా ఉంటుందని. మళ్ళీ ఆఫ్టర్నూన్ క్లీన్ చేసిన వంట అయిన తర్వాత టీ పెట్టుకునేటప్పుడు ఎలా అయినా పడిపోతుంది. సో ఇంక ఈరోజు ఏంటంటే సర్ఫ్ వేసుకుని సో మొత్తం గీకడానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో వాళ్ళు ఎంత క్లీన్గా చేస్తారంటే అసలు భలే నచ్చుతుందండి అలా క్లీనింగ్. సో చాలా బాగా చేస్తారు, మనం చాలా తక్కువ అనమాట. సో ఈ టైల్స్ ఏంటంటే కొంచెం అవి వైట్గా కనిపిస్తాయి కానీ ఏ మరకబడినా సరే తొందరగా పాడైపోతాయి అన్నమాట. సో మనకి ఎప్పుడు టైల్స్ కలర్ ఉంటేనే బెటర్. సో అలా అయితే నేను మోటివేట్ అయిపోయి ఈరోజు క్లీనింగ్లో దిగాను అనమాట. ఈరోజు టిఫిన్ కూడా ఏం చేయాలనుకోవట్లేదు, పప్పు రైస్ ఉంది ఈరోజు, నేను తినేస్తాను. పిల్లలకి ఏదో ఒకటి పెడేద్దాం, ఉప్మా చేద్దాం అనుకున్నాను. అందుకనేసి ఈరోజు క్లీనింగ్ పెట్టుకున్నాను అనమాట. మొత్తం బిందె, మిక్సీ ఇవన్నీ తీసేసి మొత్తం షింక్లో అంట్లు, రైస్ అవన్నీ ఖాళీ చేసేసి బయట తోమడానికి అయితే పడిచేసాను. సో ఈరోజు అయితే కర్టెన్స్ అవి కూడా వాష్ చేసి ఆరబెట్టేసుకున్నానండి. సో అవి రేపు మార్నింగ్ సండే రోజుకి నీట్గా ఆరిపోతాయి. గదులన్నీ కూడా డీప్ క్లీన్ చేసుకుని, అంటే కడిగేసుకొని ఆ తర్వాత కర్టెన్స్ వేస్తాను. సో ఇప్పుడైతే పైకి కూడా ఎక్కేస్తున్నాను అనమాట. సో ఇంకా అలా అయితే మొత్తం టైల్స్ అంతా కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను. కానీ వాటర్ అయితే పడుతుంది, తర్వాత మనం స్టిక్ ఎట్టి తుడుచుకోవడమే. కడిగేటప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ కడుగుదాం అన్నప్పుడు క్లీన్ చేసుకుందామంటే మనకి ఎక్కువ టైం పట్టేస్తుంది. అందుకోసం అయితే నేను ముందు రోజు కొంచెం డస్టింగ్ చేసేసి కిచెన్, సో పైన చీపురుతోని లైట్ లైట్గా టైల్స్ తోమేసుకున్నాను. షెల్ఫ్లు అయితే ఏం తీయలేదు. సో అందులో కొన్ని కొన్ని అంటే ఉండిపోయే పప్పులు అవి ఖాళీ అయిన తర్వాత ఒక్కొక్కటిగా క్లీన్ చేద్దాం. సమ్మర్ అయిపోవాలి మెయిన్. కాకపోతే బాక్సులు సమ్మర్ ఉంటే ఆరుతాయి కానీ ఇప్పుడైతే అస్సలు టచ్ చేయలేం. చాలా బయట కిచెన్లో ఇక్కడ ఏంటంటే విండో ఉన్నా సరే గ్లాస్ కాబట్టి ఆ వేడి అనేది కిచెన్లోనే ఉండిపోతుంది, అస్సలు ఉండలేకపోతున్నాం అనమాట. సో ఇలా అయితే కిచెన్ నీట్గా క్లీన్ చేసుకున్నానండి. సో ఎందుకంటే అవే ఆయిల్కి జిడ్డు అనే మనకి ఎక్కువ వెలుతురు అనేది కిచెన్లోకి రాకపోతే ఆ ఆవిరి అనేది టైల్స్కి ఆ బాక్సులకి జిడ్డు పట్టేసి జిడ్డుగా అయిపోతాయి అన్నమాట. సో నావి కూడా అలానే అవి ఉంటాయి. నేనైతే టచ్ చేయలేదు బాక్సుల్ని, ఏదో అలా తీసి అలా పెడుతున్నాను అంతే. సో ఒకరోజు నాకు మళ్ళీ ఇలా మోటివేట్ అయితేనే అవి మళ్ళీ టచ్ చేస్తాను అనమాట. ప్రస్తుతానికైతే నేను ఒక్క కబోర్డ్ షెల్ఫ్ కూడా తీయట్లేదు. సో అదనమాట. టైల్స్ మాత్రం క్లీన్ చేసుకుంటాను. మనకి ఇల్లు ఎప్పుడు మనకి నీట్గా ఉంటుందో మన బ్రెయిన్ కూడా అంత రిలాక్స్గా ఉంటుందని నేను నమ్ముతానమాట. నాకు అలా ఇష్టం. సో ఇది that's it for today video అనమాట. So full full cleaning. Stove గురించి చెప్పలేదు కదా, అదైతే అమ్మ వాళ్ళది స్టవ్ అనమాట. సో ప్రస్తుతానికి తీసుకొచ్చాను. నేను ఫ్యూచర్లో మంచిగా చిన్నది స్టీల్ది స్ట్రాంగ్ది చిన్న సైజు కొనుక్కోవాలని కోరిక అయితే ఉంది. ఇప్పుడు కాదు, కొద్ది రోజుల తర్వాత. ఇదేంటంటే కొంచెం పల్చ.